Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉండే మొక్కజొన్న వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ మొక్కజొన్న వడల కోసం ఇక్కడ నేను 2 మొక్కజొన్న కంకుల్ని తీసుకొని అందులో నుంచి ఇలా గింజల్ని సపరేట్ చేసుకోవాలి. ఈ మొక్కజొన్న గింజల్ని ఏదైనా ఒక కప్పుతోని ఇలా మెజర్ చేసి తీసుకోండి. ఇక్కడ నాకు 2 కప్పుల మొక్కజొన్న గింజలు వచ్చాయన్నమాట. ఈ మొక్కజొన్న గింజల్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి 1 ఇంచు అల్లము, 4 పొట్టు తీసిన వెల్లుల్లి, అలాగే మనం తినే కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసి ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు ఉండాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండినంతా కూడా బౌల్లోకి తీసుకొని ఇందులో జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, ధనియాల పొడి, పసుపు, అలాగే గరం మసాలా, పావు టీ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి, 1 టేబుల్ స్పూన్ శనగపిండి, రుచికి సరిపడినంత ఉప్పు వేసి వీటన్నిటినీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. పిండి ఫైనల్గా అయితే మనం గారెల పిండి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా ఉండాలన్నమాట. పిండి లూజ్ అయితే ఇందులో బియ్యపిండి కానీ శనగపిండి కానీ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనకి చేతిలోనే ఇలా గారెల్ని ప్రిపేర్ చేసి వేసుకోవాలి. ఆయిల్లో ఎన్నైతే గారెలు పడతాయో అన్నిటినీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. గారెలన్నీ కూడా ఇలా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై అయినాక వీటిని ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా తయారు చేసుకుని మొక్కజొన్న గారెలు రెడీ అయిపోయాయి. ఈవినింగ్ స్నాక్స్ ఏదైనా సింపుల్గా తయారు చేసుకోవాలి అనుకుంటే ఇలా మొక్కజొన్న గారెల్ని ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you.